అడగవే అమ్మా, ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. నేనడగవే అమ్మా, ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా.
నమస్కారం అండి. మేము ఖమ్మం జిల్లా సిఎస్సివిఎల్ఈస్. మేము ఇక్కడ ఈరోజు మన ఖమ్మం జిల్లా గౌరవనీయ కలెక్టర్ గారికి మా యొక్క సర్వీసెస్కి సంబంధించి ఒక విన్నపం ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మేము నేషనల్ ఈ గవర్నెన్స్ నుంచి ఆథరైజ్ అయినటువంటి సిఎస్సివిఎల్ఎస్ అనేది ప్రతి గ్రామ పంచాయతీ నుంచి కూడా సర్వీసులు అందజేయడం జరుగుతూ ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి మాకు స్టేట్ సర్వీసులు అనేవి చేయడానికి సమస్యాత్మకంగా ఉంది. దానివల్ల మేము దినం దినసరి అనేది అంటే ప్రతిరోజు వచ్చేటువంటి కూలి కూడా మాకు గిట్టని పరిస్థితుల్లో మేము సర్వీసులు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు కానీ, మన ఇక్కడ మన శ్రీధర్ బాబు గారు కానీ, IT minister గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మాకు సిఎస్సి సర్వీసెస్లో మనకు స్టేట్ సర్వీసులను కూడా ఇంక్లూడ్ చేస్తే మా ఉపాధికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది.
I T minister
ఈ విధంగా ఈరోజు స్టేట్ లెవెల్లోని అన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లోని కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్లు అందరికీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మా యొక్క ఈ విన్నపాన్ని దయచేసి మీరు స్వీకరించి, ఎన్నోసార్లు ఎన్నో చోట్ల మేము రిక్వెస్ట్లు ఇచ్చున్నామండి. మా యొక్క ఈ విన్నపాన్ని దయ దయచేసి తీసుకొని మాకు స్టేట్ సర్వీసులను ఇవ్వడం వలన ఉపాధి పొందుతామండి. మేము విలేజ్ లెవెల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. మాకు సర్వీసెస్ అనేది మీరు ప్రొవైడ్ చేయడం వలన మా ఉపాధికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ముందుకు నడవగలుగుతాం. సో ఈ విషయమే మీకు చెప్పాలనుకున్నాము. సో.
ప్రతి గ్రామంలో సిఎస్సి సెంటర్ ఉన్నది. విఎల్ఈగా మేము అన్ని ప్రతి సర్వీసులు అందిస్తున్నాము. ఈ శ్రమ్ అని, Ayushman Bharat, pensions, central government సర్వీసులన్నీ అందిస్తున్నాం. పిఎం విశ్వకర్మ, పిఎం సంబంధించినవన్నీ, స్టేట్ గవర్నమెంట్స్ కూడా అన్ని సర్వీసులు మాకు అందాలని మేము కోరుకుంటున్నాం. మాకు అన్ని సర్వీసులు ప్రొవైడ్ చేస్తారని కోరుకుంటున్నాం.
నుంచి మేము సిఎస్సి విఎల్ఈ నుంచి మేము ఈరోజు జిల్లాకి విఎల్ఈలు అందరూ రావడం జరిగింది. దయచేసి మేము విన్నవించేది ఏంటంటే, విఎల్ఈలు అందరం గ్రామ స్థాయిలో చాలా సర్వీసులు మేము విలేజ్ లెవెల్లో చాలామందికి అందించాము. కావున మా విన్నపం ఏంటంటే, రైతు బంధుగా అదే మన పిఎం కిసాన్ కానీ ఈ శ్రమ కానీ విలేజ్ లెవెల్లో ఇంటింటికి వెళ్ళి మేము వాటి గురించి వివరించి చాలామందికి మేము వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి వాటిలో మేము వాటిని వాళ్ళని నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సిఎస్సీలు అనేది ఈ కొత్తగా వచ్చే సర్వీసుల వల్ల వెనక్కి పోవడం జరుగుతుంది. దయచేసి మమ్మల్ని స్టేట్ గవర్నమెంట్ సర్వీసులు కూడా మాకు ప్రొవైడ్ చేయాలని ఈ దీని ద్వారా కోరుతున్నాం.